Welcome to Jaihind Academy. ఎంతో కాలంగా మనం ఎదురు చూస్తున్న ఆర్ఆర్బి నోటిఫికేషన్స్ CALENDAR కూడా విడుదలైంది. దీనికి సంబంధించి వివరాలు ఒకసారి చూస్తే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జనవరి నుంచి మార్చి నెల మధ్యలో ఏఎల్పి రిక్రూట్మెంట్, ఏప్రిల్ జూన్ మధ్యలో టెక్నీషియన్స్, జూలై సెప్టెంబర్లో N T P C non technical popular categories, graduate and under graduate levels, junior engineers, paramedical categories, October డిసెంబర్లో level one ministerial and isolated కేటగిరీస్కి సంబంధించి నోటిఫికేషన్స్ విడుదల చేస్తామని RAILWAY రిక్రూట్మెంట్ బోర్డ్ తమ అఫీషియల్ వెబ్సైట్లో నోట్లో ఇచ్చింది. దీనికి సంబంధించి జైహింద్ అకాడమీలో అన్ని కేటగిరీస్కి బ్యాచెస్ స్టార్ట్ అయినాయి. ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చి ఉంది. దానికి సంబంధించి మరో వీడియోలో దాని వివరాలు కూడా తెలియజేస్తాం. ప్రస్తుతానికి ఈ ఆర్ఆర్బి ఏఎల్పికి సంబంధించి జైహింద్ అకాడమీలో రెగ్యులర్ బ్యాచెస్ అండ్ ఎంప్లాయీస్ కోసం ఈవినింగ్ బ్యాచెస్ కూడా ప్రారంభమైనాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. పూర్తి వివరాల కోసం జైహింద్ అకాడమీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సందేహాలుంటే జైహింద్ అకాడమీ ఫోన్ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి. Thank you.